హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. వంటల్లో ప్రతి ఒక్కరూ కొన్ని టిప్స్ పాటించడం కొత్త విషయం కాదు. చిన్న చిన్న చిట్కాలు కేవలం రుచి కోసం మాత్రమే కాకుండా పనిని ఈజీ చేయడంలోనూ ఆరోగ్యాన్ని కాపాడడంలోనూ కీలక పాత్ర పోషిస్తాయి. ఉదాహరణకు కోడిగుడ్లను ఉడికించేటప్పుడు నీటిలో ఉప్పు వేయడం చాలా మందికి అలవాటుగా పాటిస్తారు. పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి వేస్తున్నామని కొందరు చెబుతారు. కానీ దీని వెనుక ఫుడ్ ఎక్స్పర్ట్ చెప్పిన శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. గుడ్లు ఉడికేటప్పుడు వేడికి పెంకు చిట్లిపోవడం సహజం. అయితే అలా జరిగితే లోపలి ప్రోటీన్ బయటకి వచ్చి చెల్లా చెదురవుతుంది. కానీ ఉప్పు నీటిలో కలిసినప్పుడు వాతావరణం మారి గుడ్డు ఎక్కువగా పగలకుండా కాపాడుతుంది. దీంతో లోపలి సొన బయటకి రావడం తగ్గి గుడ్డు చెదరకుండా చక్కగా ఉడుకుతుంది. చాలా కాలంగా ప్రచారంలో ఉన్నట్లుగా ఉప్పు వేయడం వల్ల గుడ్డు పెంకు సులభంగా ఊడిపోతుందనే మాట మాత్రం అపోహేనని నిపుణులు చెబుతున్నారు. వాస్తవానికి పెంకు సులభంగా ఊడిపోవడం అంటే గుడ్డు వయస్సు, టెంపరేచర్, నీరు ఎప్పుడు వేడి చేయబడిందన్న అంశాలపై ఆధారపడి ఉంటుందని. కొత్తగానే పెట్టిన గుడ్లు ఉడికించినప్పుడు పెంకు సులభంగా ఊడవు. కానీ ఏడు రోజుల నుండి పది రోజుల పాత గుడ్లు ఉడికిస్తే పెంకు తేలికగా ఊడిపోతుంది. ఎందుకంటే కాలక్రమేణా గుడ్డులోని కార్బన్ డయాక్సైడ్ బయటికి వస్తూ పీహెచ్ స్థాయి మారుతుంది. దీంతో షెల్ లోపలి పొర కొద్దిగా వదులై పెంకు ఊడటం సులభమవుతుంది. అలాగే గుడ్లు ఉడికించిన వెంటనే ఐస్ నీటిలో వేసి రెండు నిమిషాల తర్వాత తీసేస్తే పెంకు తేలికగా ఊడిపోతుందని చెబుతున్నారు. గుడ్డులోని తెల్లసొనలో నలభై రకాల ప్రోటీన్లు ఉండడంతో ఇవి నీటి లవణీయత, టెంపరేచర్ ప్రభావంతో మార్పులు చెంది పగుళ్లకు దారితీస్తాయి. కాబట్టి ఉప్పు వేసినప్పటికీ గుడ్లు పూర్తిగా పగలవని హామీ ఇవ్వలేము. అయితే పగుళ్ళు ఎక్కువగా కాకుండా గుడ్డు చెదరకుండా ఉండేలా ఉప్పు సహాయపడుతుంది. అందువల్ల గుడ్డు ఉడికేటప్పుడు ఉప్పు వేయడం అలవాటు అయినా పెంకు ఊరికే ఊడిపోతుందనే నమ్మకం తప్పు. గుడ్లను ఉడికించిన తర్వాత చల్లని నీటిలో వేసి తీస్తేనే పెంకు సులభంగా ఊడిపోతుందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు.